ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు ఆదివారం సందర్భంగా క్రీస్తు సన్నిధిలో ప్రభువారిని నూతన గీతంతో మహింపరచుకుందాము. కన్న తల్లి కన్న మిన్నమైనదయ్యా నీ ప్రేమ, కన్న తండ్రి కన్న మిన్నమైనదయ్యా నీ కరుణ, కన్న తల్లి కన్న మిన్నమైనదయ్యా నీ ప్రేమ, కన్న తండ్రి కన్న మిన్నమైనదయ్యా నీ కరుణ, శాశ్వతమైన ప్రేమనే నీదయ్యా, శాశ్వతమైన కరుణ నీదయ్యా, శాశ్వతమైన ప్రేమనే నీదయ్యా, శాశ్వతమైన కరుణ నీదయ్యా. మారని వాడా మార్పులేని వాడా యేసయ్యా, నీవే మా దైవము మా దేవా. మారని వాడా మార్పులేని వాడా యేసయ్యా, నీవే మా దైవము మా దేవా. కన్న తల్లి కన్న మిన్నమైనదయ్యా నీ ప్రేమ, కన్న తండ్రి కన్న మిన్నమైనదయ్యా నీ కరుణ. ముత్యాల గుమ్మాల బంగారు ముత్యాల గుమ్మాల పట్టణానికి మమ్ము తీసుకొని పోవా, నిత్యము నీతోనే మమ్ము ఉంచవా. ముత్యపు గుమ్మాలు బంగారు వీధుల పట్టణానికి మమ్ము తీసుకొని పోవా మా దేవా. కన్న తల్లి కన్న మిన్నమైనదయ్యా నీ ప్రేమ, కన్న తండ్రి కన్న మిన్నమైనదయ్యా నీ కరుణ, శాశ్వతమైన ప్రేమనే నీదయ్యా, శాశ్వతమైన కరుణ నీదయ్యా, శాశ్వతమైన ప్రేమనే నీదయ్యా, శాశ్వతమైన కరుణ నీదయ్యా. ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సన్నిధిలో ఆదివారం సందర్భంగా ప్రభువారిని నూతన గీతంతో గీతంతో మహింపరచుకుందాము. యాకోబు దేవుని నామముకే సర్వమహిమా ఘనత కలుగునుగాక, సర్వమహిమా ఘనత వచ్చునుగాక. యాకోబు దేవుని నామముకే సర్వమహిమా ఘనత కలుగునుగాక, సర్వమహిమా ఘనత వచ్చునుగాక. మన తండ్రి అయిన యేసుకే సర్వమహిమా ఘనత కలుగునుగాక, సర్వమహిమా ప్రభావం కలుగునుగాక. సైన్యములకు అధిపతి అయిన నా ప్రభువుకే సర్వమహిమా ఘనత కలుగునుగాక, సర్వమహిమా ఘనత వచ్చునుగాక. యాకోబు దేవుని నామముకే సర్వమహిమా ఘనత కలుగునుగాక, సర్వమహిమా ఘనత వచ్చునుగాక. Praise the Lord.